ఆమె ఎప్పుడైతే ఆ పెంట కుప్ప మీద ఆ బాబుని పెట్టిందో వెంటనే ఆకాశంలో మార్పులు కనబడ్డాయి. ఆ పెంట కుప్ప మీద గుడ్డలో చుట్టబడిన బాబు అక్కడ ఉన్నాడు. ఆ తల్లి కొంత దూరం వెళ్ళి, వీడు ఏమైపోతాడా, ఏ కుక్కలు వచ్చి వీడిని పీక్కొని తింటాయా, ఏ పందులు వచ్చి వీడిని లాక్కొని తింటాయా, వీ పసిగుడ్డు చనిపోతాడేమో, ఇటు భర్తను పోగొట్టుకోలేక ఇటు కుమార్ని పోగొట్టుకోలేక నేనేం చెయ్యాలి అని దిక్కు తోచని స్థితిలో ఏడుస్తుంది. ఏ దేవుడై గనుక నన్ను బ్రతికిస్తే ఈ కుమారుని అతని సేవకిస్తానని మొక్కుబడి చేసుకుంది. అప్పటికప్పుడే మేఘాలు మారిపోయండి, వాతావరణంలో మార్పు వచ్చింది. మీరు గమనించండి దేవుని బిడ్డలారా, ఆకాశం నుండి వర్షం కురవడం ప్రారంభించింది. ఆ వర్షం పడుతుండగా, వర్షం ఎప్పుడైతే ఆ చిన్న పసిగుడ్డు మీద వర్షం పడి